రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీ వర్కర్స్ అండ్ హెల్పర్స్ చేస్తున్న నిరవధిక సమ్మెకు తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ పుట్టా సుధాకర్ యాదవ్ మద్దతు తెలిపారు. మైదుకూరు పట్టణంలోని స్థానిక ఎంపీడీఓ కార్యాలయం ఎదుట ధర్నా చేపట్టిన అంగన్వాడీ అక్కచెల్లెమ్మలను కలిసి సమ్మెకు సంఘీభావం తెలిపారు. ఈ సందర్భంగా పుట్టా సుధాకర్ యాదవ్ మాట్లాడుతూ అంగన్వాడీ అక్కచెల్లెమ్మల సహేతుకమైన డిమాండ్లను నెరవేర్చాల్సిన బాధ్యతను మరచి ఒక నియంతలా వ్యవహరిస్తున్నాడని రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై మండిపడ్డారు. జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకెళ్లి అంగన్వాడీ అక్కచెల్లెమ్మల సమస్యలను పరిష్కరించేంత వరకు పోరాడుతానని, తమ న్యాయమైన డిమాండ్ల సాధన కోసం అంగన్వాడీ అక్కచెల్లెమ్మలు చేస్తున్న సమ్మెకు మద్దతుగా నిలబడతానని హామీ ఇచ్చారు.
మాకు ఈ ప్రభుత్వం వచ్చినాక యాప్లు పెట్టినారు. వైఎస్ఆర్ ఏసీపీ, వైఎస్ఆర్ సంపూర్ణ పోషణ, ఎఫ్ఆర్ఎస్, ఇవన్నీ యాప్లు పెట్టి చదువు రాని వచ్చి రాని వాళ్ళను చాలా ఇబ్బంది పెడుతున్నారు. ఇప్పుడు కొత్త కొత్తగా ట్రైనింగ్ అయ్యి ఇంజనీర్లు వస్తున్న వాళ్ళతో వాళ్ళ డబ్బులకు లావాదేవీలతో మమ్మల్ని సెల్లులు మొబైల్స్ కంపెనీలు అమ్ముకోవడానికి మా మా పైన చేతగాని డాక్టర్లు కప్పల మీద ఆపరేషన్ ఏ విధంగా చేస్తారో ఆ విధంగా అంగన్వాడీ కార్యకర్తల మీద వాళ్ళు చేస్తున్న ప్రయోగాల వల్ల అంగన్వాడీ కార్యకర్తలు చాలా మంది హార్ట్ అటాకులతో, చాలా మంది బీపీ షుగర్లతో చనిపోవడం కూడా జరుగుతుంది. అయినా వాళ్ళకు కూడా చనిపోయిన వాళ్ళకు మట్టి ఖర్చులు కూడా అయ్యమ్మా మీకు అన్నదండ లేదు కదా, మా ప్రభుత్వంలో మీరు పనిచేసినారు, ఈ విధంగా మీకు ఇదే పదివేలు తీసుకొని మట్టి ఖర్చులు పూడ్చుకోండి అనే కూడా దిక్కు చాలా పోయేదానికి లేదు. కనీసం
ప్రభుత్వ
చాలా
ఇప్పుడు ప్రభుత్వ పథకాలు, సంక్షేమ పథకాలు ఏమి అందడం లేదు.
ఏమి కానీ అంగన్వాడీలకు వర్తింపజేసేటట్లు లేదనమాట.
ఇప్పుడు కుటుంబ పోషణ జరగాలంటే పదకొండు వేల ఐదు వందలతో ఏ కుటుంబం, ఇద్దరు పిల్లలు, ఒక భర్త ఒక భార్య గడపాలంటే ఎట్లా? ఒక టీ కొనాలంటే పది రూపాయలు, టమాటాలు కొనాలంటే వంద రూపాయలు, ఎర్రగడ్డ కొనాలంటే ఎనభై రూపాయలు, చింతపండు రెండు వందలు, ఒట్టి మిరపకి నాలుగు వందలు. ఏ విధంగా నువ్వు ఇచ్చిన వెయ్యి రూపాయలు ఎన్ని రోజులు గడిస్తే మేము బతకాల? వెయ్యి రూపాయల కోసం పన్నెండు వేలు మాకు ఇచ్చి పన్నెండు లక్షలు మాతో దొబ్బుకు తింటున్నావు.
ఆ రోజేమో మీకు అన్ని ఏమైనా చేస్తామని చెప్పిండ్రు. ఒక సమస్య కాదు, మీరు అడిగింది ఒకటి అడిగితే రెండు చేస్తామని చెప్పిండ్రు. ఇప్పుడు మా ఇప్పుడు మాట అడిగితే అడిగాకపోతే జైల్లో పెడతారు. ఇదే ఇంత దారుణమే. ఇప్పుడు అంగ ఇంకా మీరు కాదు, ఈ ప్రభుత్వం ఏంటంటే ఈ ఈ జగన్మోహన్ రెడ్డి సైకో జగన్మోహన్ రెడ్డి అని చెప్పి సైకో పరిపాలన చెప్పి ఉదాహరణ కాదు, నిదర్శనం తెలిసిపోతుంది. సైకో ముఖ్యమంత్రి అయిపోయిండు. మీరందరూ తలుచుకుంటే గిన ఆ ప్రభుత్వం ఎక్కడ ఉంటుంది? అసలు ఒక్క చోట ఇంతమంది మహిళలు వచ్చినారంటే స్టేట్ వైజ్ ఎంతమంది ఉంటారు? ఇంతమంది మహిళలు లక్ష పదివేల మంది మహిళలు వస్తే వాళ్ళకి గౌరవం అని లేదా?
లక్ష పదివేల మంది
అక్కడేదో ఒక బొబ్బిలి ఎమ్మెల్యే అంట, ఎమ్మెల్యే ఎంత ఎంత నీచ
ఎమ్మెల్యే అంగన్వాడీ కార్యకర్త బలుపు అంటే అంగన్వాడీ సొత్తు తిని బలుపు బలిసి రోడ్ల మీద కూర్చునింది.
కాదో, వాళ్ళు వీళ్ళు చేసే పనితో వీళ్ళు బలుపు ఎక్కిపోయిండ్రు. వీళ్ళు బలుపు ఎక్క వీళ్ళ పాప శరీరం ఉండేంత కరిగిపోతుంది కష్టపడి కష్టపడి వాళ్ళు బలుపు ఎక్కిపోయిండ్రు. మీ అంగన్వాడీ సెంటర్లు తాళాలు పగలగొట్టి స్వాధీనం చేసుకోమని చెప్పి కూడా అధికారులు ఆర్డర్ చేయడం జరిగింది. ఇది చాలా దుర్మార్గమైన పని. ఎందుకంటే వాళ్ళ సమస్యలు ఆ రోజేమో నెరవేరుస్తామని చెప్పి ఈరోజు చేయకపోతే ఎంత దుర్మార్గం. మీరు మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశం పార్టీ వచ్చినప్పుడు ఎంత పెంచారు? ఆ రోజు నాలుగు వేల రెండు వందల రూపాయలు ఉండేది వాళ్ళకు, ఎవరికి? అంగన్వాడీ టీచర్లకు. అంటే ఆరు వేల ఐదు వందల రూపాయలు ఆ రోజు పెంపకం జరిగింది. ఆరు వేల ఐదు వందల రూపాయలు పెంచారు, అంటే నూట యాభై పర్సెంట్ పెంచారు అప్పుడు. అంటే అప్పుడు పదివేల ఐదు వందల రూపాయలు వచ్చింది. మీ ప్రభుత్వం వచ్చాక ఎంత పెంచారు? ఓన్లీ వెయ్యి రూపాయలు పెంచారు. వెయ్యి రూపాయలు పెంచి రేట్లు అన్నీ ఒక రేటు ఈ తల్లి చెప్తాంది, పప్పు దినుసులు, అసలు ఎర్రగడ్డలు, ఉల్లిపాయలు, ఈ నూనె, దీంట్లో ఎంత ఎంత రేటు పెంచారు? అప్పుడు పెంచినప్పుడు ఏమో సుమారు ఒక సుమారు రెండు వందల మూడు వందల పర్సెంట్ ఏమో అవి పెంచారు. మాకు ఇచ్చేది మాత్రం పది పర్సెంట్ పది పర్సెంట్ పెంచారు, వెయ్యి రూపాయలు పెంచారు. మాకు చేసినటువంటి హామీలు నెరవేర్చమని అడిగితే చాలా దుర్మార్గంగా ఈ పరిపాలన ఉంది. వీళ్ళకు అంతమొందించడానికి పాప అంగన్వాడీ టీచర్ తరఫున మేము మా తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ వాళ్ళకు మద్దతుగా వీరి సమస్యలు పరిష్కరించి ప్రభుత్వం దిగి వచ్చేంత వరకు మేము వీళ్ళకి అండగా ఉంటామని చెప్పి, మేము వీళ్ళకి సపోర్ట్ చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
గ్రాడ్యుటీ ఐదు లక్షలు, మినీ అంగన్వాడీలను మెయిన్ అంగన్వాడీలుగా, మెను ఛార్జీలు, ఇంటి అద్దెలు, రెండు వేల పదిహేడు నుంచి ఇవ్వాల్సినటువంటి టీఏ టీఏలు, రెండు వేల పదిహేడు నుంచి ఇవ్వాల్సినటువంటి టీఏ టీఏలు, కార్మిక ఐక్యత, కార్మిక ఐక్యత, ప్రభుత్వ పథకాలు అంగన్వాడీలకు, ప్రభుత్వ పథకాలు అంగన్వాడీలకు.